నన్ను నేను తెలుసుకోవడానికి, నన్ను నేను పోగొట్టుకోవటానికి ఏదన్నా ఒక స్థూల అవకాశం ఏదన్నా ఉంది అంటే ఈ స్థూల ప్రపంచంలో, స్థూల ప్రకృతిలో అది కుంభమేళ, అదే జరుగుతుంది. మనలో మనం వైపు చూస్తే అది పుష్కలం, అది నీటిలో చూస్తే పుష్కరం. ప్రకృతిలో చూస్తే పుష్కరము, నాలో చూస్తే పుష్కలం. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఇప్పుడు మొన్న 13వ తారీఖున మహాకుంభమేళ, 144 సంవత్సరాలుగా జరిగే ఒక కుంభమేళ ఒకటి మనకి ప్రయాగరాజులో జరుగుతుంది. ఎంతో వేలాది మంది సాధువులు, లక్షల్లో కోట్లల్లో, చివరికి విదేశస్తులు కూడా ఆ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి పునీతులైతున్న విషయాన్ని మనందరం గమనిస్తున్నాం. వెళ్ళిన వాళ్ళు, వెళ్ళగలిగిన వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు, సరే విషయాన్ని మనం ఏదో మాధ్యమాల ద్వారా మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అయితే తత్వపరమైన ప్రతిదీ కూడా మనం భారతీయ సంప్రదాయంలో మొన్న మనం ముక్కోటి ఏకాదశి గురించి చెప్పుకున్నాం, సంక్రాంతి గురించి చెప్పుకున్నాం. ముక్కోటి ఏకాదశి అంటే తన వైపు తను చూసుకుంటమే ఉత్తర దిక్కు, ప్రపంచం వైపు చూడటమే దక్షిణ దిక్కు అని. తన వైపు తను చూసుకోవాలని బుద్ధి పుట్టిన క్షణమే అది ఏకాదశి అని, అదే మోక్ష మార్గానికి తలుపులు తెరవటం, తలుపులు తెరవటం, తలుపులని తెరవటం. అలా తలుపులు తెరుచుకున్న జ్ఞాన మార్గం ఒక రోజున తలుపుల్ని మూసివేస్తుంది, తలుపులకి ఆవలున్నటువంటి ఆ పరమాత్మను తెలియజేస్తుంది. అది ముక్కోటి ఏకాదశి. ఆ తర్వాత సంక్రమణం. ఇగో ఏదంతా ఈ ప్రపంచమంతా ఏ మహాశక్తి చేతనే నడపబడుతుంది, భోగమంతా జీవుడికి పరమాత్మ యొక్క అనుగ్రహం వల్ల, ఆ త్రిగుణాత్మకమైన ప్రకృతి వల్ల మాత్రమే సమస్త కర్మలు జరుగుతున్నాయి అని తెలుసుకున్న వాడికి అది భోగి, మకర సంక్రమణం. అది మకర సంక్రమణం పండుగ. ఇక ఆ తర్వాత ఈ కుంభమేళ, ఇదంతా కలిపి కుంభము, పరమాత్మ మీద ప్రకృతి ప్రభావమైన త్రిగుణాలు మూడో స్థానంలోకి వచ్చేటప్పటికి ప్రాసెస్లో అహంకారంగా, నేనుగా, మనసుగా పిలువబడుతుంది. ఇదంతా కలిపి కుంభమే. ఈ మొత్తం ప్రక్రియ, దీని జ్ఞానాన్ని ప్రకృతిలో ఏమవుతుంది అంటే తన్ను తాను వ్యక్తపరుచుకుంటుంటుంది. ఎట్లా అంటే అట్లా తన్ను తాను పరమాత్మ వ్యక్తపరుచుకునే క్షణం ప్రకృతిలో ఉంది. రోజంతా కూడా మనకి పొద్దున్నుంచి పడుకునేంత వరకు 24 గంటల్లో పుట్టింది మొదలు చనిపోయేంత వరకు ఆ రోజు క్షణాల్లో కొన్ని కొన్ని క్షణాల్లో కొన్ని అమృత ఘడియలు ఉంటాయి. అమృత ఘడియలు ఎందుకన్నారంటే దాన్ని గుర్తుపట్టే మనసుకున్న ఒకానొక అవకాశాన్ని అమృత ఘడియ అన్నారు. ఇప్పుడు అమృతం ఒక చుక్క వచ్చి ఆ నీళ్ళలో పడది. నన్ను నేను పోగొట్టుకోవటానికి ప్రకృతి ఏర్పాటు రవి గారు కుంభమేళ అంటే. నన్ను నేను తెలుసుకోవడానికి, నన్ను నేను పోగొట్టుకోవటానికి ఏదన్నా ఒక స్థూల అవకాశం ఏదన్నా ఉంది అంటే ఈ స్థూల ప్రపంచంలో, స్థూల ప్రకృతిలో అది కుంభమేళ, అదే జరుగుతుంది ఒకటి. అట్లానే ఈ కుంభమేళ ఇంకొక సంకేతం ఉంది. ఒకటి మన్ని శుద్ధి చేస్తుంది. రెండు, తన చుట్టూ ప్రకృతిలో ఒకవేళ మురికి, వికారము, మరక ఉండేటట్టయితే దాన్ని కూడా శుద్ధి చేసుకుంటుంది కుంభమేళ. ఇప్పుడు ప్రకృతి ఆ ప్రయత్నంలోనే ఉంది, దాన్నే చూస్తున్నాం మనమందరం, ఇంకా చూస్తాము. తత్వంలో కుంభమేళ ఏమిటి అంటే, కుంభమేళ అంటే బాగా గుర్తుపెట్టుకోండి, పరమాత్మ ప్రకృతి ప్రభావం చేత జీవుడై, ప్రకృతి అంటే పరమాత్మ ఆత్మ వస్తువు లేదా ఎరుక త్రిగుణాత్మకమైన ప్రకృతి యొక్క ప్రభావం చేత అహంకారం వస్తుంది. ఆ అహంకారం చేత నేను నేను అన్న భావం వస్తుంది. దీన్ని మళ్ళా తిరిగి ప్రయత్నం సాధనకు అనేక విధానాల ద్వారా పోగొట్టుకునే విధానం ఒకటి ఉంది. ప్రకృతిలో కూడా సహజంగా డైరెక్ట్గా అదే మనకి మంత్రము, యంత్రము, తంత్రము ఉంది. ఒక రకంగా అది తంత్ర విధానం. కుంభమేళ మనసుకి సత్యాన్ని తెలుసుకునే ఒక తంత్ర విధానం. అది ఒక గొప్ప సైంటిఫిక్, గొప్ప సాంకేతిక ప్రజ్ఞ అందులో ఉంది. ఫిజికల్గా జరుగుతుంది కుంభమాలనే. అట్లనే పుష్కరాలు, పవిత్రమైన సముద్ర స్నానాలు, ఏ నదుల్లో పుష్కరము, తిథుల్లో ఏకాదశి, అట్లనే మహాశివరాత్రి, అవి సూక్ష్మ ప్రపంచంలో మన మన ప్రకృతిలో ఉండే విషయం అది. అలా స్థూల ప్రపంచంలో పుష్కరము అని అంటున్నాం, దానికి మరో పేరుగా ఎక్కువ కాలంలో కుంభమేళ అన్నారు. కాబట్టి ఈ మూడు కూడా తను తాను పోగొట్టుకోవటానికి, తను తాను తెలుసుకోవటానికి. అయితే తను తాను తెలుసుకోవడం తను తాను పోగొట్టుకున్నప్పుడే సాధ్యమవుతుంది. తను తాను పోగొట్టుకునే ఒకానొక తంత్ర సాంకేతిక ప్రయోజనమే కుంభమేళ. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే వెళ్ళాలా వద్దా? అది దేహ ప్రారంధం. దేహ ప్రారంధంలో ఉన్నవాడు వెళ్తాడు. లేదా తన దగ్గరే అప్పటికే తనకి ప్రకృతి అందిస్తున్న ఆ పుష్కర అమృత గడిని అందుకోవటం ఒక పద్ధతి తన దగ్గర. కాలంలో తిథుల ద్వారా అందుకోవటం రెండో పద్ధతి. పుష్కలంగా పుష్కర కాలంలో నదీ స్థానాలు, సముద్ర స్థానాలు, క్షేత్ర దర్శనంలో పొందేది మరో పద్ధతి. కానీ ఇది నీటి ద్వారా, నారాయణమూర్తి ద్వారా. నారాయణుడు అంటే అంతా వ్యాపించిన వాడు నీటి రూపంలో. అంటే పంచభూతాల ద్వారా కూడా మనం నన్ను నేను పోగొట్టుకోవచ్చు, నన్ను నేను తెలుసుకో. నన్ను నేను తెలుసుకోవటం ఉండదు, నన్ను నేను పోగొట్టుకోవటంలో అది తెలుస్తుంది. అంటే నన్ను నేను పోగొట్టుకోవటము అంటే నన్ను నేను పోగొట్టుకోవటము అంటే నేను దేహము అన్న దేహాత్మ భావాన్ని పోగొట్టుకోవటం. అందుకనే అంతమంది వేలాది మహానుభావులు ఎక్కడెక్కడో ఒక్కసారి అక్కడ దృశ్యమానమై చక్కగా కుంభమేళ, కుంభంలో ఏముంటాయి అట్లా ఒక్కొక్కసారి ఆ అనంతమైన నారాయణమూర్తి చైతన్యం ద్వారా మహా చైతన్యమూర్తి అయిన పరమశివుని చేరుకునే విధానమే పుష్కర స్నానం. ఇందులో మూఢత్వం ఏమీ లేదు. మొత్తం కూడా ఈ స్థూల ప్రపంచం నుంచి కారణ ప్రపంచంలోకి వెళ్ళే ప్రయాణము స్థూల సూక్ష్మాలు దాటి కారణంలోకి వెళ్ళడమే కుంభమేళ యొక్క ఆవశ్యకత. ఇది ఈ కుంభమేళ, ఈ సంవత్సరం వచ్చిన కుంభమేళ మాత్రం ఇటు బాహ్య ప్రకృతిలో ఆశ్రయించిన జీవుల్ని శుద్ధి చేయటం, తనే ఆశ్రయించి ఆశ్రయంగా ఉండి కలుషితమై ఉన్న తన్ని తాను కూడా శుద్ధి చేసుకోవటం ఈ సంవత్సరం జరుగుతుంది అని నా మనసుకు తోస్తుంది. సద్గురుదేవుల దయతో అందరికీ ఇట్లాంటి మీ అందరికీ అనేకానేక నమస్కారాలు తెలియజేస్తూ, అటువంటి సనాతన సత్యాన్ని, సహజ సత్యాన్ని స్నానం చేసిన వారికి, చేయని వారికి అమృత గడిని మన హృదయంలో క్షణక్షణం వచ్చిన అమృత గడిని చేస్తే నిరంతరము అది పుష్కరమే, అది పుష్కలమే. ఇక్కడ చేస్తే మనలో మనం వైపు చూస్తే అది పుష్కలం, అది నీటిలో చూస్తే పుష్కరం, ప్రకృతిలో చూస్తే పుష్కరము, నాలో చూస్తే పుష్కలం. జాగ్రత్తగా చూస్తే ఇవన్నీ చూడు, ఏది మూఢనమ్మకం కాదు, మూఢనమ్మకమే లేదు. మూఢనమ్మకము అంటే అర్థం ఏమిటి అంటే నేను వీటన్నిటికీ భిన్నము అయిన ఒక భావనే మూఢము. నేను వీటన్నిటికీ భిన్నం కాదు, అన్నిట్లో ఉన్నది ఒకటే వస్తువు అని తెలిస్తే అదే కుంభమేళ అవుతుంది అని అందరికీ నమస్కరిస్తూ కృష్ణం వందే జగద్గురు. సద్గురుదేవులకి ప్రణామాలు. భారత్ మాతాకు జై.